అనంతమైన కాలానికి పూర్వం శూన్యం నిండిన విశ్వంలో కేవలం దేవుడు మాత్రమే ఉన్నాడు. తన అపారమైన ప్రేమ మరియు మహిమను పంచుకోవాలనే కోరికతో ఆయన అనేకమంది ఆధ్యాత్మిక జీవులను సృష్టించాడు. వారే దేవదూతలు. ఈ దేవదూతలు భౌతిక శరీరం లేని ఆత్మలు, దివ్యమైన కాంతి మరియు శక్తితో నిండి ఉన్నారు. వారందరినీ సర్వశక్తిమంతుడైన దేవుడే సృష్టించాడు. దేవదూతలు కేవలం ఒకే రకమైనవారు కాదు. వారిలో వివిధ శ్రేణులు మరియు విధులు ఉన్నాయి. కొందరు దేవుని సింహాసనం చుట్టూ నిలబడి ఆయనను నిరంతరం స్తుతిస్తారు. వీరిని సెరాఫీములు అంటారు. వారు ఆరు రెక్కలు కలిగి దేవుని పవిత్రతతో నిండి ఉంటారు. మరికొందరు కెరూబులు. వారు దేవుని మహిమను కాపాడే శక్తివంతమైన జీవులు. ప్రధాన దేవతలు కూడా ఉన్నారు. వారికి ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగించబడ్డాయి. మైఖేలు దేవుని సైన్యానికి అధిపతి, దుష్టశక్తులతో పోరాడుతాడు మరియు దేవుని ప్రజలను రక్షిస్తాడు. గాబ్రియేలు దేవుని సందేశాలను మానవులకు చేరవేస్తాడు, తరచుగా ముఖ్యమైన ప్రకటనలు చేస్తాడు. దేవదూతల యొక్క ముఖ్యమైన పని దేవుని చిత్తాన్ని నెరవేర్చడం. వారు ఆయన ఆజ్ఞలను వెంటనే పాటిస్తారు మరియు ఆయన ఆదేశించిన విధంగా పనిచేస్తారు. వారు దేవునికి సేవకులు, ఆయన దూతలుగా మానవుల వద్దకు పంపబడతారు. దేవదూతలు మానవులకు అనేక విధాలుగా సహాయం చేస్తారు. వారు ప్రమాదం నుండి కాపాడగలరు, కష్టాల్లో ఓదార్పునివ్వగలరు మరియు సరైన మార్గంలో నడిపించగలరు. బైబిల్లో అనేక సందర్భాల్లో దేవదూతలు మానవులకు సహాయం చేసినట్లు మనం చదువుతాము. అబ్రహామును కాపాడటం, లోతును సొదొమ నుండి తప్పించడం, దానియేలును సింహాల గుహలో సంరక్షించడం మరియు యేసుక్రీస్తుకు పరిచర్య చేయడం వంటివి కొన్ని ఉదాహరణలు. అయితే దేవదూతలు తమ సొంత ఇష్టానుసారం పనిచేయరు. వారు పూర్తిగా దేవుని ఆధీనంలో ఉంటారు మరియు ఆయన అనుమతి లేకుండా ఏమీ చేయలేరు. వారు దేవుని మహిమను చాటేందుకు మరియు ఆయన ప్రేమను లోకానికి తెలియచేయడానికి ఉద్దేశించబడ్డారు. దేవదూతలు ఎల్లప్పుడూ దేవునికే పనిచేస్తారు. వారి అంతిమ విధేయత ఆయనకే చెందుతుంది. వారు ఆయన సృష్టిలో ఒక ముఖ్యమైన భాగం మరియు ఆయన ప్రణాళికను నెరవేర్చడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఈ కథ దేవదూతల యొక్క స్వభావం, వారి సృష్టికర్త, వారి విధులు మరియు వారు ఎవరికి సేవ చేస్తారనే దానిపై బైబిల్ యొక్క దృక్పథాన్ని అందిస్తుంది. వారు దేవుని యొక్క అద్భుతమైన సృష్టి మరియు ఆయన ప్రేమ, శక్తి మరియు సంరక్షణకు నిదర్శనం.